మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అర్జున్ రెడ్డి సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్న దర్శకుడు సందీప్ రెడ్డి వంగా. ఈయన చేసిన ప్రతి సినిమా సూపర్ హిట్ కొట్టడమే కాకుండా ఆయనకు ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత బాలీవుడ్ లోకి ఎంటర్ ఇచ్చి అక్కడ కూడా కబీర్ సింగ్, అనిమల్ లాంటి సినిమాలతో బాలీవుడ్ ఇండస్ట్రీని ఏలుతున్నాడనే చెప్పాలి. ఇక ప్రస్తుతం ఆయన మేనియా ముందు బాలీవుడ్ దర్శకుల మేనియా ఏం పని చేయట్లేదు. అందుకే సందీప్ రెడ్డి వంగ అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క హీరో కూడా ఆయనతో తమ ఎంటైర్ కెరియర్ లో ఒక్క సినిమా అయినా చేయాలనే ఆతృతతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక బాలీవుడ్ స్టార్ హీరోలైతే సందీప్ రెడ్డి వంగ వెంటపడుతున్నారనే చెప్పాలి. ఇప్పటికే స్టార్ హీరోలు అందరూ సందీప్ తో చాలా సన్నిహిత్యంగా మెదులుతున్నారు. ప్రభాస్ తర్వాత బాలీవుడ్ స్టార్ హీరో అయిన అమీర్ ఖాన్ కానీ షారుఖ్ ఖాన్ ను గాని పెట్టి ఒక సినిమా చేసే అవకాశం ఉందంటూ చాలా వార్తలైతే వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే విషయాలు తెలియదు. కానీ బాలీవుడ్ స్టార్ హీరోలు మాత్రం సందీప్ వంగతో సినిమా కోసం తెగ ఆరాట పడుతున్నారు. ఇక ఇప్పటికే ఆయన చేసిన సినిమాలు ఇండస్ట్రీలో భారీ వసూళ్లను రాబడుతున్నాయి. కాబట్టి ఆయనతో ఒక్క సినిమాలో అయినా చేయడానికి యావత్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క నటుడు చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నాడు. ఇక అందుకే ఆయన ఇండస్ట్రీలో స్టార్ దర్శకుడిగా మంచి గుర్తింపు పొందుతున్నాడు. ఇండియాలో రాజమౌళి తర్వాత ఆ రేంజ్ లో దూసుకుపోతున్న ఏకైక దర్శకుడు సందీప్ రెడ్డి వంగా అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.